Welcome to my channel Lavanya Gopal one triple six. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విజయవాడలో ఉన్నా కదండి, వచ్చిన మెయిన్ రీజన్ అయితే ఇదే. అమ్మవారి గుడిలో ధ్వజస్తంభం అయితే పెడుతున్నారనమాట మా అమ్మ వాళ్ళు ఉన్న ఇంటి దగ్గరికి అయితే. సో ఫుల్ వీడియో అయితే చూసేయండి.
ఓం ఆచమ్యావం కేశవాయ స్వాహ.
కాలు కాలిపోతుంది.
విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ దామోదర ఉప్పలన్నీ పెట్టేసే దాంట్లో దామోదరాయ నమః, వెంకటేశాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుష శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మా ఎవరు మాట్లాడకూడదు. మంత్రాలు నామం ఈ రెండే, ఇంకో మాట. ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ.
సంతోష్ మాత గుడిలో అయితే ఇక్కడ ధ్వజస్తంభం అయితే పెట్టారనమాట. సో ఇంకా అందుకే ఆడపిల్లల్ని పిలుస్తారు కదండి. సో అందుకే నన్ను పిలిచారని చెప్పి ఇంక నేనైతే విజయవాడ వెళ్ళాను అనమాట. సో ఇక్కడ ఈ ధ్వజస్తంభానికి అందరూ చూడండి, కొబ్బరికాయలు దాంట్లో వేసే ఉంటాయి కదా, అవి అన్నీ వేస్తూ చక్కగా అమ్మవారిని అయితే దర్శించుకుంటున్నారు అనమాట. సో ప్రతి ఒక్కళ్ళు వచ్చి ధ్వజస్తంభాన్ని దండం పెట్టుకుని అలాగే గుడిలో ఉన్న అమ్మవారికి అయితే దండం పెట్టుకుని అయితే వస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక అమ్మవారు ఉంది, పైన కూడా ఉంటుంది అనమాట. సంతోష్ మాత గుడి అయితే పైన ఉంది. సో కింద అయితే ఈ దేవత ఉందన్నమాట. ఇది కూడా సంతోష్ మాతే అనుకుంటా, నాకు ఐడియా లేదు. సో ఇంకా పైన సంతోష్ మాత అయితే ఇలా ఉంది చూడండి, చక్కగా అలంకరించారనమాట. బాగుంది కదండి. ఇక ద్వా ఆడపిల్లని పిలిచి ధ్వజస్తంభం పెడుతున్నప్పుడు పిలిచి పసుపు కుంకుమను మనకి వాళ్ళ స్తోమ తగ్గట్టు చీర కానీ జాకెట్ ముక్క కానీ పెడతారు కదండి. ఇంటి ఆడపడుచుని పిలిచి అయితే పెడతారనమాట ఇది. సో ప్రతి చోట చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది, ఇది తెలియకుండా ఉంటుందండి. సో ఇది అమ్మవారి గుడి అయితే.
పద. ఏ ఇక ధ్వజస్తంభము ఆ గుళ్ళో దేవుణ్ణి మొత్తం అన్నీ చూసేసి మా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మా మేనకోడలు నేను కొద్దిసేపు అయితే గుళ్ళో కూర్చొని వచ్చామట. స్వేచ్ఛను తీసుకొద్దామంటే స్వేచ్ఛ నిద్రపోయింది. ఇంకా లావణ్యకేమో ఫీవర్ వచ్చిందని తీసుకురాలేదన్నమాట. యూట్యూబ్
ఏ ముస్లిం కూడా పాకిస్తాన్కి బంగ్లాదేశ్ సపోర్ట్ చేయడు. అలా చేస్తే అతను భారతీయుడు కాదు. అతను ఏ మతం వాడైనా భారతదేశానికే సపోర్ట్ చేయాలి. అలా చేస్తేనే వాడు భారతీయుడు, లేదా వాడు వేరే. కాబట్టి మన
ధ్వజస్తంభానికి కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా ఈయన కూడా పిలిచారనమాట. సో ఈయన ఎవరో చాలామంది తెలుసు, రాధా మనోహర్ దాస్ గారు అనమాట. సో సనాతన ధర్మాన్ని కాపాడాలని బాగా ఉక్కుపాదంతో అయితే ఉంటారు కదా, చాలామంది తెలుసు అనమాట.
చెప్పండి, కట్టు బొట్టు జుట్టు అప్పుడే ఇట్టు, లేదా ఏం చేస్తాం అని పొడి తీసేసి పంపించేస్తారు. దానికి మూడేళ్ళకే మోపేస్తారు. ఏం మోపుద్దో మీకు తెలుసు అని బాగా. ఇప్పుడు ఇప్పుడు మ్యాక్సిమం మీ పేరు చిట్టిబాబు గారు. ఈయన చిట్టి గారు, ఈయన గట్టి బాబు. Thank you very much sir. ఎంత పెద్ద, ఎంత సార్ దీని అడుగులు? ఎన్ని అడుగులు? నలభై రెండు. ఎక్కడి నుంచి తెచ్చారు సార్? మీరు తెచ్చింది చెరుకు, మీకుంద సరుకు, మీకు లేనిది బరుకు, అందుకే ఎంత పొడుగు చెట్టు నరుకు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకా గురువుగారు స్పీచ్ ఇచ్చి వెళ్ళిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అన్నదానం అయితే స్టార్ట్ చేశారనమాట. సో ఇంకా మేము కూడా లైన్లో నుంచొని కొద్దిసేపు అయితే వెయిట్ చేసి అన్నదానం అయితే అన్నదానం అంటారు. అలాగే ఆ రోజు ధ్వజస్తంభం ఎత్తారు కాబట్టి ఖచ్చితంగా తీర్థ ప్రసాదాలు అనేవి ఇస్తారు కాబట్టి ఆ రోజు ప్రసాదంగా భావించి ఆ రోజు అయితే భోజనం అయితే చేసామన్నమాట. సో ఇంక మేము లైన్లో నుంచొని మా వదిన నేను మేము పిల్లలు, ఇంకా ఆ రోజు లావణ్యకైతే ఫీవర్ వచ్చిందని దాన్ని ఇంకా తీసుకురాలేదన్నమాట. ఇక తర్వాత నేను కూడా లైన్లో నుంచొని కాసేపు మేము కూడా అయితే పెట్టించుకొని చక్కగా అయితే తినేసామన్నమాట మేము కూడా. Thank you for watching. Please subscribe.